హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనం మిరప గురించి అయితే మాట్లాడుకున్నాం అనమాట. మిరప ఎప్పుడు నాటాలి, ఎప్పుడు మన కట్టింగ్ స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజులకు వస్తుంది, దాని గురించి మాట్లాడుతున్నాం. మిరప వచ్చేసి ప్రతి సంవత్సరం వచ్చేసి ఏప్రిల్లో ఏప్రిల్ పదహైదు నుంచి నాటేవాళ్ళు. ఈ సంవత్సరం వచ్చేసి మార్చి మూడో తేదీ నుంచి నాలుగో తేదీ నుంచి నాటడం చాలా మంది స్టార్ట్ చేశారనమాట. ఎందుకు ఇంత ముందు నాటుతున్నారంటే మనకు మెయిన్ వచ్చేసి పంట పండడమే కాదు, దాని ఎక్స్పోర్టు ప్లస్ అమౌంట్ సంపాదించుకోవడం కనుక మెయిన్ కావాలన్నమాట. అది వచ్చేసి మనకు జూన్ జూలైలో కంపల్సరీ రేట్ అయితే ఉంటుంది. జూన్లో కంపల్సరీ రేట్ ఉంటుంది. జూన్ ఆగస్టు దాటిందంటే రేట్ ఉంటుందని కన్ఫామ్గా చెప్పలేం. ఎందుకోసం అని చెప్తున్నామంటే ఇప్పుడు ముందు పెట్టిన పంట ఏంటంటే ఇప్పుడు మనం మార్చిలో నాటినాం, మార్చి పదహైదు పదో తేదీ నాటినాం అనుకో, ఏప్రిల్ మే మే పది నుంచి మనకు కోత స్టార్ట్ అవుతుంది. రెండు నెలలకు కంపల్సరీ కోత అనేది స్టార్ట్ అవుతుంది. ఒకవేళ నీకు ఇంకా కొంచెం పంట అనుకూలంగా లేదు, చిన్న చిన్న వైరస్లు అటాక్ అయినాయంటే డెబ్బై రోజుల నుంచి లేదంటే ఎనభై రోజులకు హండ్రెడ్ పర్సెంట్ అయితే కోత స్టార్ట్ అవుతుంది. నీకు అలాంటప్పుడు ఏంటంటే నీకు ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అయిందంటే పక్క పంటలు భూమి బాగుండేటి, లేదంటే డబ్బులు ఉండి మందులు వైరస్లు అందుకు అటాక్ కాకుండా ఉండే భూములు వచ్చేసి ఇంకా ముందే స్టార్ట్ అవుతాయి. అంటే అరవై రోజులకు వాళ్ళ కోత స్టార్ట్ అవుతాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి మనది ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అయ్యే కొద్దీ ఆ పక్కలో మూడో కటింగ్ నాలుగో కటింగ్ స్టార్ట్ అవుతుంది. దానివల్ల మనకు వచ్చిన నష్టం ఏమినా అంటావు, కరెక్ట్. మనం పెట్టినది ఏంటంటే రెండు ఎకరాలు పెట్టింటాం, ఆ పక్కోడు ఎకరా పెట్టినా మనం రెండు ఎకరాలు పెట్టినా కానీ సేమ్ కటింగ్ వస్తుంది. ఎందుకోసం అంటే మనది స్టార్టింగ్ స్టేజ్ మొక్క వచ్చేసి ఒక చెట్టుకు వచ్చేసి నాలుగు నుంచి ఐదు కొమ్మలు ఉంటాయి. అదేంది మనకు స్టార్టింగ్ ఫస్ట్ కోత రెండో కోత. ఆ పక్క వాళ్ళ చెట్టుకి ఏమైంటుంది, వాళ్ళు ఆల్రెడీ మందులు స్ప్రేలు చేసింటారు, సతవులు ఎక్కించింటారు. బట్ యథావిధిగా మనం ఎక్కించింటాం. కానీ వాళ్ళ రెండో కటింగ్ మూడో కటింగ్ స్టార్ట్ అయినప్పటికీ మనది ఫస్ట్ కటింగ్ పడినప్పటికీ మనకు మొక్కకు ఎన్ని కొమ్మలు ఉంటాయి అంతకు డబల్ వాళ్ళ దానిలాగా ఉంటాయి కొమ్మలు. కొమ్మలు అనేది ఎక్కువ పగిలింటాయి. చెట్టు వచ్చేసి ఇంప్రూవ్మెంట్ చాలా అయిపోయి ఉంటుంది అనమాట. దానివల్ల వచ్చేసి మంటి పది మూటలు అయితే వాళ్ళ ఇరవై మూటలు అవుతాయి, మంటి ఇరవై అయితే వాళ్ళ ముప్పై నలభై అవుతాయి. అట్లా ఆ విధంగా వాళ్ళకు కోత స్టార్ట్ అవుతుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే దళారులు రేటు తగ్గించారు. పైన మార్కెట్లో రేటు తగ్గుతుందో లేదో తెలియదు, కానీ మన దళారులు మనకు మనకే రైతుకు రైతుకి పోటీ పెట్టేసేసి శాలరీ సారీ కాయలకు రేట్ అనేది తగ్గించేస్తారనమాట. దానికోసం వచ్చేసి మన వాళ్ళు ముందుకే వస్తున్నారు ముందుకే వస్తున్నారు చాలా ముందుకు. ఇప్పుడు వచ్చేసి మార్చి మూడో తేదీ నుంచి మొక్క అనేది నాటుతున్నారు. మీరు ఇప్పుడు దీంట్లో చూసే మొక్క వచ్చేసి మార్చి ఐదో తేదీ నాటినారనమాట. మనకు మొక్క నాటే దానిలో చిన్న చిన్న వేరియేషన్స్ వచ్చాయి అన్నమాట. ముందు నాలుగు అడుగులకు ఆరు అడుగులకు మిరప నాటేవాళ్ళం. ఈ ఎండల కాలం ఏంటంటే ఎక్కువ డిస్టెన్స్ ఉండడం వల్ల సూర్యరశ్మి ఎక్కువ భూమి మీద పడడం వల్ల ఆ వేడి అనేది చెట్టుకు ఎఫెక్ట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మూడు అడుగులకు చాలా మంది నాటుతున్నారు. మూడు అడుగులకు నాటడం వల్ల బెనిఫిట్ ఏమవుతుందంటే మొక్క పెరిగే కొద్దీ అనేది ఏంటంటే భూమికి కప్పకపోతుంది.
డిస్టెన్స్ మూడు అడుగులే ఉంటుంది కాబట్టి మూడు అడుగులకు వచ్చేసి డ్రిప్పుకు టూ సైడ్ నాటుతున్నారు. అంటే నీకు డ్రిప్ కానీ ఇంచుమించు వచ్చేసి ముక్కాలు అడుగు అడుగు వచ్చేసి మనకు భూమి అనేది కవర్ అవుతుంది. మళ్ళీ నీకు ఈ డ్రిప్ కాంచి ఆ డ్రిప్పుకి ఎంత వస్తుంది, ఇంచుమించు వచ్చేసి రెండు అడుగులు లేదా రెండు కాలు అడుగులు వస్తుంది. అదేంది మనకు నీళ్లు పారేటప్పుడు ఏమవుతుందంటే డ్రిప్పుకి వచ్చే నీళ్ళు ఇంచుమించు వచ్చేసి ఈ పక్క వన్ అండ్ హాఫ్ ఈ పక్క వన్ అండ్ హాఫ్ ఈజీగా వెళ్తుంది. అప్పటికి త్రీ ఫీట్ లోపల అయితే కవర్ అవుతుంది. పైన అయితే మనకు ఒక అడుగు వచ్చేసి ఏం నీళ్లు నానన్నట్టు అయితే అనిపిస్తుంది రాళ్ళ భూములు అట్లయితే. బట్ మెత్తని భూములు అయితే అది కనుక కలచకపోతుంది. బట్ అలాంటప్పుడు ఏంటంటే మ్యాక్సిమం వచ్చేసి భూమి అంతా భూమి అంతా నానిపోయి ఉంటుంది, లోపలైతే నిమ్మ అయితే ఉంటుంది అనమాట. అట్లాంటప్పుడు ఏంటంటే పైనుంచి ఎండ పండి పడినా కానీ మనకు భూమిలో కొంచెం తనువు అనేది ఉంటుంది కాబట్టి చెట్టు అనేది దెబ్బతినకోకుండా చూసుకుంటారు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే గడ్డి తీసే పద్ధతి. ఇప్పుడు దీంట్లో మనకు గొర్రు గుంటకలు అయితే ఏంటి పని చేయవు, మనం మనుషులు లాగేటి లేదా పవర్ ట్రిల్లర్లు చిన్న చిన్నవి ఉంటే ఉపయోగించుకోవచ్చు ఓ రెండు మూడు సార్లు మాత్రమే. మళ్ళీ నీకు మొక్క డెవలప్మెంట్ అయితే ఏది చేయలేం, కష్టం అవుతుంది. దాన్ని బట్టి ఏంటంటే కూలర్లతోనే మనం పని చేయించుకోవాలా, తొగించుకోవాలా, గడ్డి తీసుకోవాలా, మందులు కొట్టుకోవాలా. ఇదే పని మనకు. ఎకరాకు వచ్చి మినిమం అంటే లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుంది. అంత ఇంటికి అవుతుందన్న అంటారేమో, మన కరెక్ట్కి ఎంత పెట్టుబడి అవుతుందో మిరపకి అంత పెట్టుబడి అవుతుంది పక్కా. దీంట్లో మనకు బెనిఫిట్ అన్బెనిఫిట్ ఏంటంటే మిరపలో నీకు నాలుగేళ్ళు ఐదేళ్ళ సారీ మిరపకు నాలుగు నెలలు లేదా ఐదు నెలలకైతే నువ్వు బయటకు వచ్చావా లోపల పడతావా అని క్లారిటీ వచ్చేది. అరటి ఏంటంటే సంవత్సరము మూడేళ్ళు వెయిట్ చేయాలి. సంవత్సరానికి ఒక కటింగ్, మళ్ళీ తర్వాత తొమ్మిది నెలలకు ఒక కటింగ్, మళ్ళీ తొమ్మిది నెలలకు ఒక కటింగ్ అరటి పడుతుంది. మిరప ఏంటంటే నాలుగు నెలలలో నీకు బయటకు వచ్చావా లోపలికి పోతావా అని క్లారిటీ వస్తుంది. నువ్వు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినా వస్తుందా పోతుందని క్లారిటీ వస్తుంది అనమాట. దానికోసం వచ్చేసి మిరప మీద చాలామంది ఫోకస్ పెట్టినారు. ఒకవేళ ఎవరైనా నాటుకునే వాళ్ళు ఉంటే మినిమం వచ్చేసి మార్చి ఇరవై లోపు నాటుకోండి. మార్చి ఇరవై దాటితే చాలామంది నాటుతున్నారు, బట్ రేట్లు ఎట్లెట్లుంటాయో ఎవరికి తెలియదు. దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ప్లస్ ఒక ఎకరాకు వచ్చి మిరప మొక్కలు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు వేలు నలభై వేల మొక్కలు కూడా నాటేళ్ళు ఉన్నారు. ఒక ఎకరాకు ముప్పై వేల మొక్కలు అయితే పక్కా నాటుతున్నారు, సిక్కే నాటుతున్నారు. మూడు అడుగులు డిస్టెన్స్లో పెట్టుకొని టూ సైడు చిక్కే నాటుతున్నారు. అది చూసుకొని మనం కూడా నాటుకుంటే కొంచెం బెస్ట్. ఎక్కువ బాగా కండ భూమి అయితే నల్లరేగడి భూమి కానీ ఎర్రరేగడి భూమి కానీ వచ్చి అయితే ఇరవై వేల మొక్క నాటుకున్నా కానీ కవర్ అవుతుంది. గరుగులో ఇట్లాంటి భూములు అయితే రాళ్ళ భూములు అయితే ముప్పై నుంచి నలభై వేల మొక్క నాటుకోవచ్చు. ఎందుకోసం అంటే ఎండలకు వేడి శాతం అనేది ఫుల్ చెట్టు డెవలప్మెంట్ కాదు. దానితో పాటు మొక్క ఏడాడా చనిపోయే అవకాశం కూడా ఉంది. రాళ్ళలో మనం నాటేటప్పుడు ఇగుర్లు ఇరగడం, కొమ్మలు ఇరగడం, వేర్లు కట్టుకావడం, ఇట్లాంటి వేరు తెగులాట చిన్న చిన్న అయితే వస్తాయంటే ప్రాబ్లమ్స్. దాన్ని బట్టి చేసుకుంటే మంచిదన్నమాట. బట్ ఇలాంటి వీడియోస్ మరిన్ని దానిల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి.